అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు నేషనల్ పెన్షన్ స్కీములో వాత్సల్య అనే పేరుతో 18 ఏళ్ల లోపు పిల్లలకి ఒక పెన్షన్ స్కీమ్ తీసుకురావాలనే విధానాన్ని త్వరలో ప్రకటిస్తాం అని చెప్పారు. అంటే ఇప్పటిదాకా నేషనల్ పెన్షన్ స్కీమ్లో 18 ఏళ్ల నుంచి 65 ఏళ్ల వయసు వరకు ఉన్నవాళ్ళు ఈ స్కీమ్లో వాలంటరీగా చేరొచ్చని, లేదా ఏదన్నా గ్రూప్ కానీ లేకపోతే ఏదన్నా ప్రభుత్వ రంగ సంస్థ కానీ దీన్ని డైరెక్ట్గా చేరే, ప్రైవేట్ వాళ్ళు కూడా ఇందులో చేరే అవకాశాన్ని ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ కల్పించింది. ఇందులో భాగంగానే ఇటీవల నిర్మలా సీతారామన్ గారు ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ యూనిఫైడ్ పెన్షన్ స్కీము ఓన్లీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. బ్యాంకులు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థలకి ఈ స్కీమ్ యాజ్ it ఈజ్గా పాత నేషనల్ పెన్షన్ స్కీమ్లో ఉన్న విధానాన్నే కొనసాగిస్తున్నాము అని చెప్పారు. క్లారిఫై ఇచ్చారు దాంట్లో. ఇప్పటి వరకు ఇంకా ఆర్డర్స్ రాకపోయినా ఇప్పుడు ఈ కొత్త స్కీమ్ గురించి కొన్ని ఆంగ్లపత్రికలలో వార్త వచ్చింది. అంటే ఇప్పటిదాకా 18 ఏళ్ల లోపు పిల్లలకి పెన్షన్ స్కీమ్ ఇంతవరకు లేదు నేషనల్ పెన్షన్ స్కీమ్లో. ఇప్పుడు ఈ రకమైన పెన్షన్ స్కీమ్ను రూపొందిస్తున్నాము, ఇందుకు మార్గదర్శకాలు రాబోయే 15 నెల రోజుల లోపులో వస్తాయి, అనౌన్స్ చేసిన తర్వాత ఈ స్కీమ్లో పెడతాము అని అంటున్నారు. పిల్లలలో సేవింగ్స్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడులు పెట్టడం అలవాటు చేసేందులో భాగంగా ఈ స్కీమ్ని రూపొందిస్తున్నామని, అలాగే చిన్నపిల్లల ఎదుగుదలలో ఎడ్యుకేషన్కి, ఆరోగ్యానికి ఇటువంటి విషయాలలో ఈ వాత్సల్య స్కీము వల్ల మంచి ఆర్థికమైన వెసులుబాటు దొరుకుతుంది అనేది ఈ స్కీము రూపొందిస్తున్న ఆర్థిక విభాగంలోని కొన్ని శాఖలు పత్రికల వాళ్ళకి పేరు చెప్పడానికి ఇష్టపడన్న వాళ్ళు చెప్పిన విషయాలు. 18 ఏళ్లు నిండిన తర్వాత ఈ స్కీమ్ ఆటోమేటిక్గా నేషనల్ పెన్షన్ స్కీమ్లోకి మారుతుందని, ఒకవేళ నేషనల్ పెన్షన్ స్కీమ్లోకి మారకుండా 18 ఏళ్లు వచ్చిన తర్వాత ఈ స్కీమ్ నుంచి విత్డ్రా కాదలుచుకుంటే ఈ స్కీములో అప్పటిదాకా ఉన్న డబ్బులో 80% యాన్యుటీ ప్లాన్కి వెళ్తుందని, 20% మాత్రమే విత్డ్రా చేసుకునే వీలుంటుంది అని చెప్పి అనధికార సమాచారం తెలుస్తుంది. అలాగే ఈ స్కీమ్లో 3 ఏళ్లు కట్టిన తర్వాత 25% విత్డ్రాయల్ ఏదైతే మిగతా స్కీమ్స్లో, ఎన్పిఎస్లోని మిగతా స్కీమ్లలో ఉందో అదే రకమైన విత్డ్రాయల్కి అవకాశం కల్పిస్తున్నారు. ఈ విత్డ్రాయల్ ఎడ్యుకేషన్కి కానీ, డిజేబిలిటీకి కానీ, ఇతర ఆరోగ్య రకమైన సమస్యలకి కానీ పిల్లలకు వచ్చినప్పుడు విత్డ్రా చేసుకునే సౌకర్యం కల్పిస్తాము అనే మార్గదర్శకాలు రూపొందించే క్రమంలో చెప్తున్నారు. దీంతోపాటు ఈ స్కీములో ఇన్వెస్ట్మెంట్ డబ్బులు ఎక్కడ ఉంచాలి, ఎలా పెట్టాలి అన్న ఆప్షన్ కూడా ఇచ్చే సౌకర్యం కల్పిస్తాము. ఎన్పిఎస్లో మీరు ఎలాగైతే గవర్నమెంట్ సెక్యూరిటీసు, ప్రైవేట్ సెక్యూరిటీసు లేదా డెబ్ట్స్, పరిశ్రమలకున్న డెబ్ట్స్లో ఇన్వెస్ట్ చేయటానికి వాటికి ఎలాగైతే మీరు 3 రకాలైన ఆప్షన్స్ ఉంటాయో అదే రకమైన ఆప్షన్స్ ఇందులో కూడా ఉంటుందని చెప్తున్నారు. దీంతో పాటు ఆగస్టు 31 నాటికి నేషనల్ పెన్షన్ స్కీములో పిఎఫ్ఆర్డిఏలో ఉన్న మొత్తం డబ్బులు 13 లక్షల కోట్లకి చేరినాయని, ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా 18 ఏళ్ల లోపు పిల్లలకి కూడా ఈ స్కీమును అమలు చేయటం బిగించేసిన తర్వాత ఈ స్కీములోని మొత్తం మరింతగా పెరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు. పార్షియల్ విత్డ్రాయల్, పేరెంట్సే పిల్లల పేరు మీద కట్టుకునే అవకాశం, పిల్లలు పెద్ద అయిన తర్వాత ఎన్పిఎస్లో కొనసాగే అవకాశం, కంట్రిబ్యూషన్స్ చిన్నప్పటి నుంచి తిరిగి వాళ్ళు విత్డ్రా చేసుకునేంత వరకు లేదా చివరిలో ఎంతవరకు పెన్షన్ వస్తుందో అంతవరకు ఉంచుకునే సౌకర్యం, లేదా 18 ఏళ్ళు నిండిన తర్వాత మళ్ళీ విత్డ్రా చేసుకునే సౌకర్యం కూడా ఇందులో ఉంది అని చెప్తున్నారు. అయితే దీని పూర్తి మార్గదర్శకాలు ఇంకా రావాల్సి ఉంది. మార్గదర్శకాలని రాబోయే 15 నుంచి 4 రోజుల లోపల ఆర్థిక శాఖ ప్రకటించే అవకాశం ఉందని, దీన్ని ఎన్పిఎస్ స్కీమ్లోనే కొనసాగే స్కీమ్గా దీన్ని ఎన్పిఎస్ వాత్సల్య అనే పేరుతో, నేషనల్ పెన్షన్ స్కీమ్ వాత్సల్య అనే పేరుతో ఈ స్కీమ్ని పిలుస్తామని, బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీకి అనుగుణంగా వీటి మార్గదర్శకాలు రూపొందిస్తామని, వీటి వల్ల ఎన్పిఎస్లో, పిఎఫ్ఆర్డిఏలో పెట్టుబడులు మరింతగా పెరుగుతాయని కూడా ప్రభుత్వం ఆశిస్తుంది. ఇంతవరకు 18 ఏళ్ల లోపు పిల్లలకి నేషనల్ పెన్షన్ స్కీములో లేదా న్యూ పెన్షన్ స్కీములో, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో ఎటువంటి స్కీములు లేవు. ఇప్పుడు కొత్తగా కల్పిస్తున్నారు. ఈ స్కీములోని మార్గదర్శకాలు జారీ అయిన తర్వాత ఆ స్కీము ఏ మేరకు ఉపయోగం అనేది మనం పరిశీలిద్దాం.